నమస్తే, welcome to Bharathi T V. నేను బాపయ్య. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత, మాజీ ముఖ్యమంత్రి, ప్రస్తుత పులివెందుల ఎమ్మెల్యే వైఎస్ జగన్మోహన్ రెడ్డి మొన్న సిబిఐ విచారణకి కోర్టుకు హాజరయ్యారు. కోర్టుకు హాజరైన నేపథ్యంలో కోర్టు హాలు లోపలికి జగన్మోహన్ రెడ్డి వెళ్ళి జడ్జి గారి ఎదుట హాజరయ్యి ఆయనతో మాట్లాడుతున్నప్పటి వీడియో క్లిప్పింగ్ ఒకటి బయటకు వచ్చింది. అది ఎలా వచ్చింది, ఎవరు తీశారు? కోర్టు హాల్లో వీడియోలు తీయటం నేరమే. అయితే ఆ వీడియో ఎవరు తీశారు, బయటకు ఎవరు రిలీజ్ చేశారు, ఇంటర్నెట్లో ఎవరు వైరల్ చేస్తున్నారు, ఈ డీటెయిల్స్ అన్నీ బయటకు తీసి అలాంటి వారికి శిక్ష వెయ్యాలి అని చెప్పేసి కొంతమంది ఇప్పుడు డిమాండ్ చేస్తున్నారు. వాళ్ళు తెలుగుదేశం వాళ్ళ, జనసేన వాళ్ళ ఆ వీడియో బయటకు తెచ్చింది ఎవరో కనుక్కోండి, వాళ్ళకి శిక్ష వేయండి అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళంతా డిమాండ్ చేస్తున్నారు. మీకు ఇక్కడ ఈ ఫోటో క్లారిటీగా లేకపోయి ఉండొచ్చు, బ్లర్గా ఉండి ఉండొచ్చు. ఎందుకని అంటే ఈ ఫోటో నాకు ఇదే దొరికింది, బట్ నేను వీడియో కూడా ఇక్కడ ప్రజెంట్ చేయకూడదు కాబట్టి నేను చేయటం లేదు. ఈ ఫోటో మాత్రం ఎందుకు చూపిస్తున్నానంటే ఇది అసలు బయటకు వచ్చింది అని చెప్పాలంటే ఒక ప్రూఫ్ ఉండాలి కాబట్టి నేను ఇక్కడ చూపించాను. సో ఎక్కువసేపు చూపించకూడదని నేను అనుకుంటున్నాను కాబట్టి నేను తీసేస్తున్నాను. సో మరి ఈ ఫోటో ఎలా వచ్చింది బయటకి? చంద్రబాబు నాయుడు జైల్లో ఉన్నప్పుడు, ఆయన రిమాండ్ ఖైదీగా ఉన్నప్పుడు, ఈ స్కిల్ స్కామ్ కేసు ఏదైతే ఉందో ఆ కేసులో ఆయన్ని రిమాండ్ ఖైదీగా సిబిఐ ఆయన్ని రిమాండ్ ఖైదీగా రాజమండ్రి సెంట్రల్ జైలుకు పంపించినప్పుడు మరి జైల్లో ఆయన ఫోటో ఎలా బయటకు వచ్చింది? పైగా ఆయన జైలుకు వెళ్లే సమయంలో తీసిన ఫోటోలు కూడా బయటకు వచ్చాయి. అంటే ఆయన జైలు లోపలికి, గేట్ లోపలికి ఎంటర్ అవుతున్నప్పుడు తీసిన ఫోటోలు కూడా బయటకు వచ్చాయి. సో మరి ఇది ఎందుకు బయటకు వచ్చింది? సిఐడి అధికారులు రామోజీరావుని ఆయన ఆయన ఏదైతే రామోజీ ఫిలిం సిటీ ఉందో ఆ ఫిలిం సిటీలోని తన ఇంట్లో బెడ్ రిడ్డన్ అయ్యి ఉండి ఆయన మంచానికే పరిమితం అయిపోయి ఉంటే అది కూడా జాలి కూడా తలచకుండా కోర్టులు అందుకు ఒప్పుకోవు, ఆరోగ్యం తగ్గిన తర్వాత విచారణకి చేసుకోండి అని చెప్పేసి చెప్తాయని తెలిసినా కానీ సిఐడి అధికారుల్ని అక్కడికి పంపించి ఆయన్ని విచారణ చేయించారు కదా. మరి దానికి ఎలా బయటికి రావడానికి ఎలా ఒప్పుకున్నారు? ఆ ఫోటోల్ని బయటికి రావడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎలా ఒప్పుకుంది? సో చంద్రబాబు రిమాండ్ ఖైదీగా రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నది కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలోనే కదా. మరి ఈ ఫోటో బయటకు రావడానికి ఎలా ఒప్పుకున్నారు? ఎలా బయటకు వచ్చింది? మరి బయటకు తెచ్చిన వాళ్ళందరికీ శిక్షలు వేశారా? ఈ ఫోటో బయటకు తెచ్చిన వాళ్ళకి శిక్ష వేశారా? సో రామోజీరావు చివరి దశలో ఉన్నప్పుడు ఆయన ఆరోగ్యం బాలేదు, పూర్తిగా ఆరోగ్యం క్షీణిస్తోంది అనుకున్న టైంలో కూడా ఆయన మీద ఎలాగైనా సరే కక్ష సాధించాలి అని చెప్పేసి ఒక రాక్షసానందాన్ని పొందిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు ఈ ఫోటోలు బయటకు తీసుకొచ్చి రాక్షసానందం పొందిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతల్ని ఏమనాలి? సో వాళ్ళ మీద కేసులు పెడతారా? మరి ఈ ఫోటో బయటకు వచ్చింది, వాళ్ళని విచారణ చేయించండి, ఎవరు చేశారు అని చెప్పేసి అడుగుతున్నారంటే మరి ఆ ఫోటోలు బయట పెట్టిన వాళ్ళ మీద కేసులు పెడతారా? ముందు ఆ అంటే ఫస్ట్ జరిగిన దాని దగ్గర నుంచి కావాలి కదా, రావాలి కదా. సో ఆ ప్రభుత్వంలో ఉన్న పెద్దలు అందుకు బాధ్యత వహిస్తారా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దలు ఈ ఆ రోజు ఈ ఫోటోలు ఈ ఫోటోలు ఈ ఫోటోలు బయటకు వచ్చిన దానికి బాధ్యత తీసుకుంటారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని పెద్దలు? సో ఏదైనా సరే మనం చేస్తున్నాము ఒక పని అని అంటే ముందు వెనక ఆలోచించాలి, తర్వాత భవిష్యత్తులో పర్యవసానాలు ఎలా ఉంటాయి అనే దాన్ని కూడా మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. ప్రతి విషయాన్ని అంటే కర్మ రిటర్న్స్ అంటారు. మనం ఏం చేస్తే, మనం ఈ సమాజానికి ఏది ఇస్తే అదే తిరిగి వస్తుంది. మనం ఈ సమాజానికి పూలు విసిరితే పూలే వస్తాయి, రాళ్ళు విసిరామంటే సమాజం మీదకి మన మీద కూడా రాళ్లే వచ్చి పడతాయి అనే చిన్న లాజిక్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మర్చిపోకుండా ఉండుంటే బాగుండేదేమో. సరే, అయితే ఏదన్నా కానీ వాళ్ళు కోర్టుకు అర్జీ పెట్టుకుంటే మరి కోర్టులో జరిగిన ఈ విచారణకు సంబంధించి జడ్జి గారి ముందు అతి వినయంగా ఎంతో వినయంతో వినయంతో ఇట్లా చేతులు పెట్టుకొని నుంచుని ఉన్న జగన్మోహన్ రెడ్డి ఆయనకి ఎంతో రెస్పెక్ట్ ఇచ్చి, జడ్జి గారికి ఎంతో రెస్పెక్ట్ ఇచ్చి అలా నిలబడి సమాధానం చెప్పిన జగన్మోహన్ రెడ్డి వీడియోలు బయటకు వచ్చాయంటే మరి కోర్టు వారు కూడా దీన్ని సీరియస్గానే పరిగణించాల్సి ఉంటుంది. ఎవరు బయట పెట్టారు ఏంటి అనే వ్యవహారాల మీద చట్టపరంగా విచారణ చేయించి చట్టపరంగా చర్యలు తీసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి బయట కూడా చాలామంది మాట్లాడుకుంటున్నారు. మరి దీని మీద ఎలా రియాక్ట్ అవుతారు ఏంటి అనేది చూడాలి. ఒకవేళ దాని మీద చర్యలు తీసుకుంటే చంద్రబాబు నాయుడు జైల్లోకి వెళ్ళబోయే సీన్లు, అలాగే కోర్టు హాల్లో లాయర్లతో కలిసి అక్కడ కూర్చుని వెయిట్ చేస్తున్న సీన్లు, కొన్ని అలాంటి ఫోటోలు చాలా బయటకు వచ్చాయి అప్పట్లో. కోర్టు హాల్లో చంద్రబాబు తన లాయర్లతో కలిసి కూర్చొని జడ్జిమెంట్ ఏమొస్తుందా అని చెప్పేసి చివరి వరకు కూడా, సాయంత్రం వరకు కూడా అక్కడే కూర్చొని వెయిట్ చేస్తూ, వినడానికి వెయిట్ చేస్తూ అక్కడ కూర్చొని ఉన్న ఫోటోలు అప్పట్లో బయటకు వచ్చాయి. మరి కోర్టు హాల్లో తీసిన ఆ ఫోటోల మీద చర్యలు తీసుకోవాలి కదా మరి. సరే, అంటే మనం చర్యలు కోరుతున్నామంటే మనం చేసిన వాటికి కూడా చర్యలు తీసుకోమని అడగాలి కదా. మన హయాంలో జరిగిన వాటి మీద కూడా చర్యలు తీసుకోవాలి, వాటి మీద కూడా విచారణ చేయించాలి. అంటే మనకొక న్యాయం, పరాయి వాళ్ళకు ఒక న్యాయంలాగా ఉండకూడదు కదా. న్యాయం అంటే ప్రతి ఒక్కళ్ళకి ఒకేలాగా ఉండాలి. మనమైతే ఒకలాగా చేస్తాము, మనం పనులు మన పనులు ఒకలాగా ఉంటాయి, ఊళ్ళో వాళ్ళందరూ మనకి మాత్రం ఉపకారమే చేయాలి అని అంటే కుదరని పని అది. నువ్వు ఊళ్ళో వాళ్ళకి ఏం చేస్తావో వాళ్ళు నీకు అదే చేస్తారు. కాబట్టి సో కర్మ ఇలాగే ప్రాప్తిస్తుంది అని చెప్పి చెప్పడానికి ఈ ఫోటో ఒక ఉదాహరణ అని చెప్పేసి పొలిటికల్ వర్గాల్లో టాక్ నడుస్తుంది. బయట కూడా దీని గురించి ఇదే మాట్లాడుకుంటున్నారు ఎవరు కూడా. అంటే కేవలం Y S R Congress party hard core fans తప్ప ఈ ఫోటో చూసి ఎవరూ కూడా జాలిపడ్డం లేదు జగన్మోహన్ రెడ్డి మీద. సో తను అదే చేశాడు కాబట్టి తనకు అదే వచ్చింది అని చెప్పేసి బయట మాట్లాడుకుంటున్నారు. మనం జనాల హృదయాల్లోని మాటల్ని చెరిపివేయలేం కదా, బయటకు అనకుండా భయపెట్టి ఆపగలుగుతాం. ఇవాళ నీ ఇంటి మీద దాడి చేస్తామనో నీ మీద దాడి చేస్తామనో బెదిరించి ఆపగలుగుతాం మనం. కానీ వాళ్ళ హృదయాల్లోని అభిప్రాయాల్ని తుడిచిపెట్టలేము, లేకపోతే మార్చలేము. అలా మార్చలేము కాబట్టే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అలాంటి తీర్పు వచ్చింది. అప్పుడు అప్పటి వరకు కూడా రెండు వేల ఇరవై నాలుగు ఎన్ని ఎన్నికల సమయం వరకు కూడా జగన్మోహన్ రెడ్డి మీదకి ఎవరూ కూడా దండెత్తడానికి వెళ్ళలేదు. ఒకవేళ ఎప్పుడైనా ఉద్యోగస్తులు సమ్మెలు నిరసనలు చేస్తానన్న వాళ్ళని మధ్యలో ఆపారు. కానీ సామాన్య ప్రజలు మాత్రం ఎప్పుడూ బయటకు రాలేదు. నిరసనలు, హర్తాళ్లు, బంద్లు ఏవి కూడా చేసే ధైర్యం జగన్మోహన్ రెడ్డి మీద చేయలేదు. కానీ ఓటు అనే ఆయుధాన్ని సమయం వచ్చినప్పుడు వాడదాము అని చెప్పేసి మాత్రమే వెయిట్ చేశారు. సమయం వచ్చినప్పుడు వాడారు. అంటే అది జగన్మోహన్ రెడ్డికి బాగా అర్థమైంది. సో ఏది ఏమైనప్పటికీ భవిష్యత్తులో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొన్ని విషయాల్లో చాలా జాగ్రత్త వహించాలి. గతంలో వాళ్ళు ఇదే పని చేశారు. ఏం చేశారు? విచారణకు సంబంధించి రఘురామకృష్ణంరాజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎంపీగా ఆయన్ని సస్పెండు చేయలేదు, పార్టీ నుంచి బర్తరఫు చేయలేదు, ఆయన పదవి ఊడగొట్టలేదు. ఆయన్ని ఎంపీగా అదే పార్టీలో కొనసాగించుకుంటూ ఆయన్ని విచారణ పేరుతోటి జైల్లో పెట్టి ఆ గాయాలు పోలీసులు కొట్టినందువల్లే వచ్చాయి అన్నట్టుగా డాక్టర్లు కూడా సర్టిఫికెట్ ఇచ్చినట్టు మనం విన్నాం. సో ఏది ఏమైనప్పటికీ అప్పట్లో మరి వీడియో కాల్ చేసి మరి రఘురామకృష్ణంరాజుని ఇంట్రాగేషన్ చేస్తున్న సమయంలో వీడియో కాల్ చేసి మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని ఒక కీలక నేత చూసి ఆనందపడ్డాడు అని చెప్పేసి మనకి సమాచారం ఉంది. ఆ విషయాన్ని రఘురామకృష్ణంరాజు కూడా ఓపెన్గా చెప్పారు. మరి ఆ వీడియో కాల్ ఏ పోలీస్ ఆఫీసర్ చేశాడు? ఆ పోలీస్ ఆఫీసర్ నుంచి, ఆ పోలీస్ ఆఫీసర్ ఫోన్ నుంచి ఎవరికి ఆ వీడియో కాల్ వెళ్ళింది? అసలు అలా వీడియో కాల్స్ చేసి చూయించొచ్చా? చూయించడం చట్టరీత్యా సమ్మతమేనా? మరి చట్టరీత్యా సమ్మతం కాకపోతే ఆ పోలీస్ ఆఫీసర్కి ఎలాంటి శిక్షలు వేస్తారు? ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకోవాలి. కేవలం ఒక వీడియోనో ఒక ఫోటోనో వచ్చింది కదా అని చెప్పేసి, బయటకు వచ్చింది కదా అని చెప్పేసి అరవకూడదు. ఎందుకంటే మన వైపు నాలుగు వేళ్ళు చూపిస్తున్నప్పుడు మనం ఒక వేలు అవతల వాళ్ళ వైపు చూపించకూడదు. ఊళ్ళో వాళ్ళ నాలుగు వేళ్ళు మన వైపు చూపిస్తున్నాయి. ఆ నాలుగు వేళ్ళు చూపిస్తున్నప్పుడు మనం ఇంకొకళ్ళ వైపు వేలు చూపిస్తే అది చాలా ఎబ్బెట్టుగా ఉంటుంది అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఉద్దేశించి పొలిటికల్ వర్గాలు, పొలిటికల్ విశ్లేషకులు అందరూ కూడా చెప్తున్నమాట. కాబట్టి దీన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సరిచేసుకుంటుందా? లేదు, మేమింతే ఉంటాం, మాకైతే ఒక న్యాయం, అవతల వాళ్ళకైతే ఇంకొక న్యాయం అన్నట్టుగానే ఉంటాం, మాకు మాత్రమే సానుభూతి కావాలి, మమ్మల్ని మాత్రమే మంచి కోణంలో జనం చూడాలి, అవతల వాళ్ళని దుర్మార్గుల్లాగా చూడాలి అని ఇదే వైఖరితోటి, ఇదే వితండవాదంతో ముందుకు వెళుతుందా? చూద్దాం ఏమవుతుందో. Thank you.